రండి ఇన్స్పెక్టర్ గారు, చైనా ఉంగరమా?
గవర్నమెంట్ నాకు ఇచ్చే జీతానికి ఉంగరాలు చైన్లు కొనలేనండి. ఇంటికి దోసిపిండి తీసుకెళ్తున్నాను, కవర్ చిరిగిపోయింది. ఒక కర్ర సంచి ఇవ్వండి.
ఇదిగో బాబు, సార్కి ఒక కర్ర సంచి ఇవ్వు.
Boss, party ready.
Party ఎవరు?
తరిమి పట్టుకోవడానికి వీల్లేని వయసు వాళ్ళది. చిన్న బ్యాగ్ అయినా 2-3 కాసులు.
చిన్న బ్యాగ్? నేను నీకు చిల్లర దొంగలా కనిపిస్తున్నాను రా, నోరు మీరా.
బాస్, ఉదయం నుంచి వెయిటింగే సరిపోయింది, కొట్టు మూసే టైం అయింది.
ఒరే బక్కోడా, ఏదో పెళ్లి పార్టీ వస్తుందని ఇన్ఫర్మేషన్ వచ్చింది, పెద్ద బ్యాగ్ లోది లంపగా కొట్టేద్దాం.
దెబ్బలు పెద్దగానే తినాల్సి వస్తుంది.
పోరా బక్క పీనుగా.
బాస్, చెప్పినట్టుగానే పెద్ద బ్యాగ్ వస్తుంది, బల్క్ గా కొట్టవచ్చు.
ఎక్కు, బండి ఎక్కు. రేయ్, బ్యాగ్ నీకంటే వెయిట్ గా ఉన్నట్టుందిరా, దాన్ని కాజేయగలవా?
కాజేసా.
ఆ మొహాన్ని ఎక్కడ చూసినట్టుందిరా.
మర్చిపోయారా, మన లోకల్ పోలీస్ స్టేషన్ ఎస్ఐ. పోయిన నెల మన ఇద్దరిని లాకప్ లో తోసి ఎడాపెడా కుమ్మి పారేసాడే అతనే.
పోలీసు తెలిసి వాడు బ్యాగ్ కాజేసావా?
మరి ఊరుకుంటావంటే పొండు పొండి. ఏమైంది?
అయ్యయ్యో,
అయ్యయ్యో,
బండిలో పెట్రోల్ పోయించమని డబ్బులు ఇచ్చాను.
పెట్రోల్ పోసాగా.
మరి బండి ఆగిపోయిందే.
నా బండికి పోసాను బాస్.
రే, పంచర్ అయిన బండికి పెట్రోల్ పోసి దొంగతనం కోసం వచ్చిన బండిలో పోయకపోతే మనల్ని చూసే వాళ్ళు ఏమనుకుంటారా?
లూజు అని అనుకుంటారు.
ఒరేయ్ నరాలు లూసు, నువ్వు నన్ను అప్పుడప్పుడు బాస్ అని పిలవడం వల్లే నీ తల తక్కతనాన్ని సహిస్తున్నా. బ్యాగ్ జాగ్రత్త, బ్యాగ్ జాగ్రత్త.
అయ్యా, ఎంత కొట్టేశారు?
బ్యాగ్ లో 10 కిలోలు ఉందయ్యా.
10 కేజీలు బంగారమా?
ఒకటి నోరు పారేసుకుంటున్నా లేదా కళ్ళు పారేసుకుంటున్నా, నోరు మీద.
పోలీసు దగ్గరే కొట్టేశారు. మన స్టేషన్ లోని పీసీలు పంపించి ఏరియా మొత్తం వెతకమని చెప్పు. ఆనవాలా, వాడి చేతిలో బంగారపు కొట్టు కర్ర సంచి ఉందయ్యా, అదే ఆనవాలు.
రేయ్, మనం తప్పించుకోవడానికి ఒకటే దారుంది, వెళ్దాం పద. ఈ దారి కరెక్ట్.
బాస్, ఎందుకు ఆగారు?
రేయ్, దోచుకున్న బంగారం లోపలికి ఇసిరేద్దాం.
ఎందుకు?
మనం దొరికిపోయినా బ్యాగ్ దొరకదు. ఇసిరేసిన చోట బ్యాగ్ సేఫ్ గా ఉంటుంది.
ఓకే,
ఉదయాన్నే వచ్చి తీసుకుందాం, ఏమంటావ్?
ఆగండి, ఆనవాళ్ళు తెలియడానికి ఏదైనా రాసిపోదామా?
నా బాబే, బంగారం దోచుకున్నది అభిషేకాన్ని కాంపౌండ్ మీద రాసిపోదామా?
సూపర్, వస్తున్నాను బాస్.
రాయించుకుని మొహం పాల్గొడతా. రారా తొండ మొహం.
వెలుగై నన్ను చేరవా, మనసే పరిచా నీ కోసం, నిదురే మరిచా నీ కోసం, నా గుండె సడిపై నన్ను చేరవా. జోలాలి జో జోలాలి జో జోలాలి జో జోలాలి జో. చిన్ని చిన్ని పైడి కలువ మల్లే నన్నే తాకాలే, అల్లి బిల్లి చిరునవ్వులతో అలరించేయాలే. నీరాకతో నా జన్మమే ధన్యమే చిరుచిలుక, ఊహించని ఆనందమే నీ వల్లే కలుగునే మొలక. నా హృదయం నీ విడిదై పొంగిపోదటే, పగలు కూడా వెన్నెలలాగా మారిపోదటే.
జ్యోతి, ఏమైందమ్మా?
జ్యోతి, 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 ఏమైంది?
అయ్యో జ్యోతి, నువ్వెందుకమ్మా ఈ రూమ్కి వచ్చావు? జాగ్రత్త, మెల్లగలే.
దెబ్బ తగిలిందా?
మేమెవరూ ఈ రూమ్ లోకి రాము, నువ్వెందుకమ్మా వచ్చావు?
జ్యోతి, ఏమైంది జ్యోతి?
దెబ్బేం తగలలేదుగా?
నీకిక్కడేం పని?
అమ్మ వాయిస్ విన్నాను.
ఏంటి వాగుతున్నావు?
నేనేం బాగలేదు. ఈ టేప్ రికార్డర్ నుంచి అమ్మ వాయిస్.
దాన్ని విసిరి పారేస్తాను అవతలకి. ఇలాంటి పనులు చేయడం వల్లే నువ్వు ఇక్కడ ఉండడం నాకు అస్సలు ఇష్టం లేదు. ఇక్కడి నుంచి పో బయటికి.
ఏంట్రా, తనే ఏదో చూసి భయపడుతోంది. ఇప్పుడు నువ్వు.
దానికి సపోర్ట్ చేసి ఎవరు మాట్లాడినా వాళ్ళు కూడా బయటికి వెళ్ళిపోవచ్చు. పో బయటికి, బయటికి పో. రే కాళీ, ముందు రూమ్కి తాళం వేరా.
జ్యోతమ్మా, ఏడవకమ్మా, నీకు మీ నాన్న సంగతి తెలిసిందే కదా.
ఎందుకత్తయ్య మా నాన్నకి నా మీద మాత్రం ఎందుకింత ద్వేషం?
అయ్యో, అది ద్వేషం కాదమ్మా, వాడికి మీ అమ్మ మీద ఉన్న ఆశ. 24 ఏళ్ల క్రితం మన ఊరి వైద్యులు, అదే మన శివాలయం పూజారి, వాళ్ళబ్బాయి పెళ్లికి ఊరు జమీందారు కాబట్టి పెళ్లి పెద్దగా మీ నాన్న వెళ్ళాడు.
మాంగళ్యం మీ చేత్తో తీసి ఉండయ్యా.
మాంగళ్యం ఇవ్వాల్సిన చేతులతో తన అందానికి మైమర్చిపోయి తన మెళ్ళో తాళి కట్టేశాడు.
అయ్యా, మీరేం చేస్తున్నారు? అయ్యా, ఏంటిది? ఎంత పని చేశారయ్యా?
నేను ఆశపడి పిల్లని అడుగుదాం అనుకున్నప్పుడు మీరు ఈ పెళ్లి నిర్ణయించారు. ఏం దిగులు పడకండి, నేను తన్ని మహారాణిలా చూసుకుంటాను. మీ
అన్న మాట ప్రకారం తన్ని మహారాణిలా చూసుకున్నాడు. ఒంటి మీద కనీసం ఒక ఈగను కూడా పడనివ్వలేదు. అంతెందుకు, ఒకరోజు అందరి కళ్ళు కప్పి మీ అమ్మని లేపుకెళ్ళిపోవడానికి ఆ పూజారి కొడుకొచ్చేశాడు. కోపంలో మీ నాన్న వాణ్ణి చితకబాది వాడికి స్పృహ లేకుండా చేసేశాడు.
కొట్టండి, చచ్చేలా కొట్టండి,
అది లేవరా.
వదలకండి వీణ్ణి.
ఎంతో ఆశగా పెళ్లి చేసుకున్నాడు గనక ప్రసవంలో నువ్వు పుట్టగానే తను చనిపోయేసరికి మీ నాన్న తట్టుకోలేకపోయాడమ్మా.
తనతో పాటు నన్ను పూర్తి చేయండి రా.
Anthahpuram వారసురాలు యువరాణి కోసమైనా మీరు ధైర్యంగా ఉండాలి కదా.
ఆ పిల్ల గురించి మాట్లాడకండి, దానివల్లే నా ఈశ్వరి నాకు దూరం అయిపోయింది.
తన మీద పెంచుకున్న ప్రేమ నీ మీద కోపంగా మారిపోయింది.
కొద్ది రోజుల్లో మావయ్య గారి మనసు మారిపోతుంది జ్యోతి. నువ్వు దిగులు పడకుండా నిద్రపో, సరేనా?
బాసు, మీకో విషయం తెలుసా?
చెప్పరా.
ఈ Anthahpuram కట్టేటప్పుడు మా తాతకి తాతే ఇక్కడ మేస్త్రిగా పనిచేశాడు.
బుద్ధి లేని ఎదవా, కాంపౌండ్ వాళ్ళు ఇంత పెద్దదిగా కడతాడా? రేయ్, ఏంట్రా ఇసిరేసిన బ్యాగ్ కనపడడం లేదు?
బాస్, 10 కేజీలు బంగారం బాస్.
ఏదో కష్టపడి సంపాదించిన వాళ్ళు అంత ఎమోషన్ అయిపోతున్నా, ముందు బ్యాగ్ ఎతకరా.
రేయ్,
మీరు ఇక్కడేం చేస్తున్నారా?
అన్నా, నేను ఇక్కడ పెట్టిన బ్యాగ్ కనపడడం లేదన్నా.
దాన్ని టిక్ టాక్ సరళకు తీసుకెళ్ళింది. అదెందుకు అడుగుతున్నావు?
అది ఎత్తుకుపోయిందా?
ఓరి దొంగ మహాలారా, ఎవరు లేనప్పుడు Anthahpuramలో దొంగతనానికి వచ్చారా?
లోపలైతే ఎవరు లేరన్నా.
రండ్రా, మీ పని చెప్తాను.
అన్నా, నీకు కావాలంటే గుండు కొబ్బరి నూనె కొనిస్తానన్నా. నన్ను వదిలేయన్నా, నన్ను వదిలేయన్నా.
అన్న కావాలంటే నేను మంత్రా చేస్తా.